AJN న్యూస్కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ద్విచక్ర వాహనాల దొంగని గుర్తించి అరెస్టు చేశారు. కదిరి పట్టణంతో పాటు చుట్టుపక్కల మండలాల్లో గత నెల రోజుల నుంచి వరుసగా ద్విచక్ర వాహనాలు చోరీకి గురవుతుండటంతో ఫిర్యాదులు నమోదయ్యాయి. జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాల మేరకు కదిరి డీఎస్పీ శ్రీలత సూచనల మేరకు పట్టణ సిఐ పుల్లయ్య ఆధ్వర్యంలో ఎస్ఐలు పేరునాయక్, బలరాం బాబన్లతో కలిసి కదిరి పట్టణం రాయచోటి రోడ్డులో వాహనాల తనిఖీ చేస్తుండగా అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం తూముకుంట గ్రామానికి చెందిన వీరారెడ్డి నెంబర్ ప్లేట్లన్నీ వాహనం రావడంతో అదుపులోకి తీసుకొని విచారించగా నిందితుడు వీరారెడ్డి మద్యం, జల్సాలకు అలవాటు పడి తన వ్యక్తిగత అవసరాల కోసం ద్విచక్ర వాహనాలు దొంగతనాలకు పాల్పడుతున్నట్లు విచారణలో వెల్లడైంది. అతని నుంచి ముప్పై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు పట్టణ సిఐ పుల్లయ్య తెలిపారు. పట్టుబడ్డ ముప్పై వాహనాల విలువ సుమారు పదిహేను లక్షలు ఉంటుందన్నారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తరలించినట్లు తెలిపారు.
రెడీనా? నెల రోజుల నుంచి కదిరి పట్టణం నందు జరుగుతున్న మోటార్ సైకిళ్ళ చోరీలో పురోగతి సాధించినాము. దాని విషయంగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నెల రోజుల నుంచి ఒక వరుసగా ఎన్నో మోటార్ సైకిళ్ళు కదిరి టౌన్లో వివిధ చోట్ల మరియు తాలూకా లిమిట్స్లో కూడా, గాండ్లపెంట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా దొంగతనాలు అయినవి. ఈ దొంగతనాల మీద మా ఎస్పీ గారు సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి డిటెక్ట్ చేయమని చెప్పేసి మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మరియు మా కదిరి డిఎస్పీ మేడం గారి సూచనల మేరకు మా యొక్క టీంతో ఈ దినం ఒక మాకు రాబడిన సమాచారం మేరకు రైల్ రాయచోటి రోడ్లో రైల్వే బ్రిడ్జ్ దగ్గర వాహనాలు చెక్ చేస్తుండగా ఒక వ్యక్తి నంబర్ లేని మోటార్ సైకిల్లో వచ్చాడు. అతన్ని ఆపి అతన్ని విచారించగా ఈ దొంగతనాలన్నీ బయట ఉన్నాయి. మొత్తం అతని స్వాధీన ఆధీనంలో నుండి మొత్తం ముప్పై మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవడం అయినది. ఈ మోటార్ సైకిళ్ళు Kadiri town police station, Kadiri taluka police station, Gandlapenta మరియు రాయచోటి టౌన్ పోలీస్ స్టేషన్లో పరిధిలో దొంగతనాలై కేసులు నమోదు కాబడినవి. ఈ కేసుల్లోని మొత్తం పంతొమ్మిది ఎఫ్ఐఆర్లు కేసులుగా నమోదైనవి. మిగిలిన వాటివి కొన్ని ఆచూకీ తెలియలేదు, ఓనర్లు ఐడెంటిఫై కాలేదు. త్వరలోనే వాళ్ళ మోటార్ సైకిల్ ఐడెంటిఫై చేసుకొని ఓనర్లకు అప్పగిస్తాము. ఇతని యొక్క పేరు మావిల్ల వీరారెడ్డి. ఇతడు తూముకుంట గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లాకు చెందినవాడు. ఇతని మీద గతంలో కూడా చాలా చో ఇదే మోటార్ సైకిల్లో చోరీల కేసులు ఉన్నాయి. Anantapuramu town, one town, three town, two town, మరియు తాడిపత్రి నందు ఇతని మీద కేసులు నమోదు కాబడినవి. ఇతడు జల్సాలకు, త్రాగుడుకు అలవాటు పడి దొంగ దొంగతనాలకు చేయడం మొదలుపెట్టినాడు. ఇతన్ని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ పంపిస్తున్నాం. స్వాధీనం చేసుకున్న మొత్తం ముప్పై మోటార్ సైకిళ్ళ యొక్క విలువ పదహైదు లక్షల రూపాయలు ఉంటుంది.